హరి ఓం. నీలి మేఘాలలో గాలి కెరటాలలో నేను పాడే భక్తి నిన్ను చేరునా కృష్ణ. నీలి మేఘాలలో నేను పాడే భక్తి గీతం నిన్ను చేరునా కృష్ణ. ఆ దైవ జ్ఞానాన్ని నమ్ముకోవాలి కానీ అమ్ముకోకూడదు. పరమాత్ముడి దగ్గర చెప్పాడు ఆయన. ఒకరోజు గోప బాలకులంతా కూడా తెచ్చుకున్నటువంటి చల్దులు ఆలమందం తీసుకెళ్లారు. వాటినన్నింటినీ పచ్చిక బయలు వదిలేశారు. ఇక చల్లని వృక్షాల కింద కూర్చొని చల్దులు ఆరగించేశారు శ్రీకృష్ణుడు, బలరాముడు, మిత్రులందరూ కూడా. అలా ఆరగించిన తర్వాత కొంచెం ఎండ కొంచెం తీవ్రమవుతుంది. ఈ గోప బాలకులు అందరూ కూడా, స్నేహితులు మిత్రులందరూ కూడా, కృష్ణయ్య మాకు మరలా ఆకలేస్తుంది, ఏం చెయ్యాలి, మళ్ళీ రేపల్లి పోవాలంటే చాలా దూరంగా ఉంది, ఏం చేస్తామయ్యా అని అడిగారు. అప్పుడు కృష్ణయ్య బాగా ఆలోచించారు. ఆలోచించి కళ్ళు మూసుకొని కాసేపు ధ్యానంలో ఉండి ఇలా చెప్పారు వాళ్ళకి. ఇక్కడికి సమీపంలో అక్కడ వనంలో బ్రాహ్మణులు, విప్రులు, పండితులు వాళ్ళంతా కూడా ఆ వనంలో వాళ్ళు సతీ సమేతులు అందరూ కూడా ఒక యాగం చేస్తున్నారు. ఆ యాగం అంగీరస యాగం. అంగీరస అనే యాగాన్ని చేస్తున్నారు.
ఆ అంగీరసి యాగం వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే స్వర్గలోక సుఖాల కోసం, స్వర్గప్రాప్తి కోసం చేస్తున్నారు. స్వర్గప్రాప్తి కోసం చేస్తున్నారు తప్పితే మోక్షప్రాప్తి కోసం చేయటం లేదు. ఎంత పండితులైనా ఆనందాన్నే కోరుకుంటారు కానీ మోక్షాన్ని కోరుకోరు. ఎందుకు? మానవుల యొక్క పాండిత్యం ఎంత ఉన్నా జ్ఞానం ఉంటే కానీ అర్థం కాదు. జ్ఞాన యోగులు మాత్రమే పరమాత్మను కోరుతారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? చిన్న చిన్న దేవతల ఆవాహన చేసుకొని స్వర్గలోక ప్రాప్తి కోసం చేస్తుంటారు. కనుక మీరు అక్కడ వాళ్ళు యాగం చేస్తున్నారు, అంగీరసి యాగం. మీరు వెళ్ళి వారిని ఈ విధంగా బలరామకృష్ణులు అక్కడ ఉన్నారు, వారికి ఆకలిగా ఉంది, భోజనం కోసం మీ దగ్గరికి పంపించారు అని అన్నాడు. చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి అక్కడ యాగం చేస్తున్నటువంటి అనేక మంది ఋత్వికులు, ఈ యొక్క విప్రులు అందరూ కూడా ఆ యాగాన్ని జరిపిస్తూ ఉన్నారు. ఆహార పదార్థాలన్నీ కూడా సిద్ధం చేసి పెట్టున్నారు. యాగం పూర్తయిన తర్వాత దానిని ఆరగించాలని వారి ఉద్దేశం. ఈ గొప్ప బాలకులంతా పోయారు. వారికి చూసి నమస్కరించారు. అయ్యా నమస్కారం అండి అన్నారు. ఎవరినైనా మీరు అన్నారు ఆ విప్రులు. యాగం చేస్తున్నారు. అక్కడ బలరామకృష్ణులు అక్కడ వచ్చున్నారు, వారికి ఆకలి అంటున్నారు, మీ దగ్గరికి మమ్మల్ని పంపారు, ఏదైనా ఆహారం ఇస్తే తీసుకొని రమ్మని చెప్పారు అని చెప్పారు వాళ్ళు. అయితే వీళ్ళు శ్రీకృష్ణుడు బలరాముడు యాదవులు ఆవులు మేపుకునేవాళ్ళు. ఇంకా గోవులను మేపుకునే వాళ్లకు ఇక్కడ మేము యజ్ఞాలు యాగాలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము? మాకు దాని ఫలితాల కోసం చేస్తున్నాము. యజ్ఞయాగం ఈ యొక్క సర్వం కూడా నైవేద్య ప్రసాదితాలన్నీ కూడా ఇతరులకు ఇవ్వకూడదు. ఇది మేము ఎవరైతే యజ్ఞం చేశారో యాగం చేశారో మేము మాత్రమే దీన్ని స్వీకరించాలి అని అన్నారు. అయితే గొప్ప బాలకులయ్యా, మాకు చాలా ఆకలిగా ఉంది. ఆకలి తీర్చడం అనేది ఆహారం యొక్క బాధ్యత. అది ఆహారం ఉంది కనుక మీకు చాలి మిగల మిగిలింది ఉంటేనే మాకు ఇవ్వండి, తీసుకెళ్తాము అన్నారు. వాళ్ళు ఏం చెప్పలేదు, మౌనంగా వండుకొని వాళ్ళు యాగాలు వాళ్ళు మంత్రాలు చెప్పుకుంటూ సూర్యుడు పడమటి దిక్కుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. తిరుమలగిరివాస దివ్యమందహాస తిరుమలగిరివాస మా కనుదమ్ములే ఆలయమనుకొని మా మనసే మందిరమనుకొని, మా కనుదమ్ములే ఆలయమనుకొని మా మనసే మందిరమనుకొని మము బ్రోవగరారా తిరుమలగిరివాస దివ్యమందహాస. అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం హరి క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణి. ఓం నమో వెంకటేశాయ నమః. కృష్ణం వందే జగద్గురు.